వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
శ్రీమన్నారాయణ, అత్యంత రమణీయమైన మందస్మిత మోముగల ముకుంద, సమస్త విశ్వానికి మూలమైన పరబ్రహ్మవు నీవు. దుష్టులను శిక్షించి భక్తులను రక్షించుటకు ఋషులలో పరశురామునిగా, మానవులలో రామునిగా, కృష్ణునిగా, జంతువులలో సూకర రూపంగా, జలరాశులలో మత్స్యమూర్తిగా అవతరించిన నారాయణ, నిన్ను సర్వాంగ సుందరంగా వరునిగా అలంకరించి ఉభయనాంచారులిచ్చి ముత్యాల పందిర్లో అంగరంగ వైభవంగా నీ కళ్యాణం చేయుటకు పేరాల మోటుమర్రి దేవేంద్రనాథ్ గారి ఇంటికి వచ్చాము. ఈ భవసాగరాన్ని దాటడానికి నీ పాద పద్మములను ఆశ్రయించాము. మమ్మల్ని అనుగ్రహించు గోవిందా, శరణు శరణు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయపురుష పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధహృదయం పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వజక్రామతో శాసనాసనే అభి తస్మాద్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యతృచ్యత పశ్చాద్భూమిమదో పునః యత్పురుషేణ హవిషా దేవాభిషి ప్రోక్షన్ను పురుషం జాతమగ్రతః తేన దేవా అయజజ్ఞాః సర్వహుతః రుచः సామాని జజ్ఞిరే ఛందాగుంసి జజ్ఞిరే సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాత ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదన్ యదాస్తే చీనాం పదమిచ్చन्ति వేదసः యో దేవేభ్యః మధ్యామస్తి నాద ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవి జుషతాం కాంసోస్మితాం యశసా శ్రియం లోకే దేవద్వాదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తమవృక్షోదబిల్వः మణినా సహ च सर्वान् నిర్నుదమే గృహాత్ గంధద్వారాం దురాదర్శామి చ పుష్పాంగిమయి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీశ్రేతాన్యసः కర్దమేన ప్రజా భూతా మయ సంభవ
నిజదేవీం మాతరం
శ్రియం వాసయ మే కులే
ఆదాచారవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాసోऽస్యాన్.